నా పేరు K Ratnakumar, secretary, district legal services authority, Guntur. Supreme court మరియు హైకోర్టు వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈరోజు అనగా నవంబర్ 10వ తారీఖున కోవిడ్ ఆర్ఫన్ చిల్డ్రన్కి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అందే బెనిఫిట్స్కి సంబంధించి ఒక అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేసి ఆ బెనిఫిట్స్ డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. ఇందులో భాగంగా district legal services authority Guntur వారు మరి చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కన్సల్ట్ చేసి మరి సిడిపిఓ గారు, డిసిపిఓ గారు, మరి సిడబ్ల్యూసి చైర్మన్ గారి సహకారంతో, జిల్లా కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్ గారి సహకారంతో ఈరోజు ఈ జడ్పీ హాల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి కోవిడ్ వల్ల తల్లిదండ్రులు కోల్పోయిన ఆర్ఫన్స్ మరియు సెమీ ఆర్ఫన్స్కి మరి ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ గురించి వాళ్ళకి వివరించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం చివరిలో మరి వారికి బెనిఫిట్స్ కూడా ఎఫ్డిఆర్స్ రూపంలో అందజేయటం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరికీ కూడా.
నా పేరు మనోరంజని. నేను ప్రాజెక్ట్ డైరెక్టర్, జిల్లా స్త్రీ మరియు శిశు అభివృద్ధి సంస్థ గుంటూరులో పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు న్యాయ సేవాధికార సంస్థతో కలిసి కోవిడ్ ఎఫెక్టెడ్ పిల్లలకి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎటువంటి సదుపాయాలు కల్పిస్తున్నారు అనేది అవగాహన కలిగించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కోవిడ్తో తల్లిదండ్రులు చనిపోయిన అనాథలు, ఇద్దరు చనిపోయిన అనాథలు, అలాగే ఎయిదర్ ఒక పేరెంట్ చనిపోయిన పాక్షిక అనాథల్ని వాళ్ళకి ఇస్తున్న సౌకర్యాలని వివరించడం జరిగింది ఈరోజు. అలాగే మన జిల్లాలో 15 మంది సంపూర్ణ అనాథల్ని, అంటే తల్లిదండ్రులు ఇరువురు చనిపోయిన వాళ్ళని గుర్తించాము. వాళ్ళలో 12 మందికి ఆల్రెడీ మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసినటువంటి 10 లక్షల రూపాయలని ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో వాళ్ళకి అందజేయడం జరిగింది. అది వాళ్ళకి 25 సంవత్సరాల వయసు వచ్చాక వాళ్ళు ఆ పిల్లలు దాన్ని ఉపయోగించుకోవచ్చు. వారికి దగ్గరలో ఉన్న బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాము. అలాగే కలెక్టర్ గారు వాళ్ళకి సంరక్షకులుగా ఉంటారు జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున. ఈ ఫిక్స్డ్ డిపాజిట్ మీద వచ్చే వడ్డీని వాళ్ళు వాళ్ళ చదువులకి వాటికి ఉపయోగించుకోవడానికి పనికొస్తుంది. అలాగే పాక్షిక అనాథలు ఎవరైతే ఉన్నారో, అంటే తల్లి కానీ తండ్రి కానీ చనిపోయిన వాళ్ళని గుంటూరు జిల్లాలో మనం 250 మందిని గుర్తించాము. వాళ్ళకి నెలకి 500 రూపాయల చొప్పున స్పాన్సర్షిప్ ప్రోగ్రామ్కి అందజేయడం జరిగింది. 2 నెలలకు అందజేశాము. బడ్జెట్ వచ్చిన తర్వాత తదుపరి ఇది కూడా అందజేస్తామన్నమాట. అట్లానే ఇంకా ఎవరైనా కూడా ఉంటే, ఒకవేళ మన దృష్టికి మా దృష్టికి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, అలాగే 1098 నంబరు, 181 నంబర్కి ఫోన్ చేసి ఏవైతే సదుపాయాలు, అలాగే కేంద్ర ప్రభుత్వం PM cares for children అనేది ఒకటి అనౌన్స్ చేశారు. ఆ పథకం ద్వారా కోవిడ్ అనాథలకి, కోవిడ్ ఎఫెక్టెడ్ అనాథ పిల్లలకి వాళ్ళ వయసు ప్రకారం కొంత నగదుని అకౌంట్లో జమ చేస్తారు. ఈ అకౌంట్ కలెక్టర్ గారి పేరు మీద జిల్లా స్థాయిలో అకౌంట్ ఉంటుంది. అందులో నుంచి వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. వాళ్ళు 23 సంవత్సరాలు దాటిన తర్వాత ఆ అమౌంట్ వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే వాళ్ళకి చదువు, ఉద్యోగాల్లో, హాస్టల్లో సీట్లు, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం ఏమేమి సదుపాయాలు ఉన్నాయో, అలాగే వైద్యపరంగా కావాల్సిన సౌకర్యాలు, ఎటువంటి సౌకర్యం కావాల్సినా కూడా వాళ్ళకి అన్ని శాఖల ద్వారా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది అనేది ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ తెలియజేశాము. అలాగే మన గ్రామ వార్డు సెక్రటేరియట్లో పనిచేస్తున్న సెక్రటేరియట్ స్టాఫ్, ముఖ్యంగా మహిళా పోలీసు, అలాగే వెల్ఫేర్ సెక్రటరీ, ఎడ్యుకేషన్ సెక్రటరీ, వీళ్ళు అంగన్వాడీ సిబ్బంది, అలాగే ఐసిడిఎస్ సూపర్వైజర్స్ అండ్ సిడిపిఓస్, వీళ్ళు తరచుగా వాళ్ళని కలిసి వాళ్ళకి కావాల్సిన మోరల్ సపోర్టు, అలాగే ఈ సదుపాయాల గురించి తెలియజేస్తూ వాళ్ళ గురించి పూర్తి సంరక్షణ తీసుకోవాల్సిందిగా ఈరోజు తెలియజేస్తాం. కోవిడ్తో చనిపోయారనేది ఎలా నిర్ధారిస్తున్నామంటే మెడికల్ డిపార్ట్మెంటు తర్వాత ICPCR test, RTPCR test result అందులో పాజిటివ్ అని ఉంటుంది. అలాగే చనిపోయినప్పుడు వాళ్ళు ఏ హాస్పిటల్లో చనిపోయినా కూడా కోవిడ్తో చనిపోయారు అని చెప్పేసి ధృవీకరణ పత్రం ఇస్తున్నారు.